కాదు కాదు సార్ మీరు అతన్ని క్యాన్సిల్ చేసుకుంటా మీరు ప్రోగ్రామ్ మీరే ఇస్తారు నన్న మళ్ళా నన్ను అట్టిగట్లరా మీరు ఒక్క విషయం తెలుసా అన్నగారు పెద్దన్న నేను కులాన్ని గౌరవించి మాట్లాడిన నీకు నేను తెలుసా వేరే పార్టీల పోతే నా కుల మనిషి వచ్చామని నేను ఓటేసి నేను గెలిపించుకున్నా కానీ నేను మాట్లాడితే ఇంకాంటివి నిన్న నిన్ను కాదు నిన్ను కాదు ఆపిటండి నిన్నెందుకంటేనే కులం కూడా మళ్ళీ ఫోన్ చేసినా ఎందుకు చేసినా నిన్న నాకు ఎంత బలం అనిపియాలి అరే ఇప్పుడు అన్న నువ్వు నాకు ప్రేమ ఫోన్ చేసిన నేనేమంటున్నా ఉండి వద్దని నేను చెప్తుంటాను వాడు ఆపుతాడని లో పెడితే అంటున్నా నిన్నెందుకు అయితే నేను అక్కడ తప్పకుంటాను పెట్టేసి పెట్టేసి ఎలా వద్ద ముంచే చెప్తాను చెప్పు అయితే విషయం ఏం తెలుస్తా అంటే భలే పోరగా ఉన్నారో లేరో మనకి ఏం లేదు కానీ అమ్మని అమ్మన అమ్మని తుల్ల గవర్నమెంట్ లాంటి వచ్చండి నేను అర్థం నాకు ఏం తెలియదు చూడడం మీకు తెలియదు కాబట్టి తీర్మానం చేయలేదు తీర్మానం చేయలేదు మీకు ఫోన్ చేయడానికి కారణం తెలియడానికే నేను తీర్మానం చేయలేదు నాకు తెలియదు నేను తీర్మానం వాళ్ళు ఏం తెలియదు అట్లా వాస్తవే మీకు తెలియదు మీకు తెలియదు కాబట్టి నేను తెలియజేయడానికి చెప్పినా అన్న తీర్మానం అప్పుడు చెప్పిన హలో ఆ వింటున్నా అప్పుడు కూర్చొని చెప్పినా అన్న చెప్తే విషయం ఏంటంటే అది పేయింది అన్న గౌడు చెప్పు ఆడవాడు అడ్డుకుంటాం అంటే మనకు రోషన్ రాగా ప్రేమతో చెప్తే ప్రారంభిస్తాను మనం నేను ఏమన్నా నేను ప్రేమకొద్దే ఫోన్ చేసి నేను నిన్ను కాదు నిన్ను కాదు వాడ కూడా నిన్న వార్తలు అడ్డుకుంటాం అంటే అన్నమాట కొడతా నేను నేను అదే చెప్పిన నీ అన్న తని మాట్లాడతా నాగారి నెంబర్ ఉన్నదని మాట్లాడతా అని చెప్పిన వాళ్ళకి వాడు ఆయన చేసే పని పోతాడు కావచ్చు కానీ నేను ఎప్పటిదాకా మీరు వినకపోతే అదే నాకు కోపం వచ్చింది ఎందుకు కోపం వచ్చిందంటే మీద కాదు వాడు ఎవరు అట్లా స్టేట్మెంట్ ఇచ్చారు కోపం వచ్చింది మరి నాకు అట్లా నేను చెప్పదాక వినకపోతే అట్లాంటిది ఒకసారి నా పానం నేను కాదంటుంటే మనం అట్లా సరే సరే ఓకేనే కానీ గవర్నమెంట్ ల్యాండ్లు ఉన్నాయి సరే చూద్దాం తీ అని వచ్చి మీ కార్యక్రమం మీరు చేసుకొని పోరీ గవర్నమెంట్ ల్యాండ్లు ఉన్నాయాడు కదా మరి ఆలోచించాలని చెప్పు రాదురి నువ్వు చెప్పు ఫౌండేషన్ కానీ మన దాని గవర్నమెంట్ ఆయన కూడా ఇంటాడు ఇది కూడా కాదు వేరే గవర్నమెంట్ ఉందంటే మార్చుకుంటున్న సమస్య కాదు అని చెప్పి చెప్పు నువ్వు కూడా చెప్పేస్తా చెప్పేస్తా అన్న నన్ను అడ్డుకున్నారనుకో నేను అక్కడే కట్టుకుని పెడతా అడ్డుకుని ఏం లేదు నేను వాళ్ళకి అందరికి ఫోన్ చేసి చెప్తా అవసరం లేదు కాకపోతే కార్తీక అన్న అర్చిపోతాడు తర్వాత దాన్ని మల్ల వేరే జీవో మంచి పని చెప్పారు అన్నా తిరుపుతాన్నా ఓకేనే ఇంటి పేరు చెప్పు బుర్ర తిరుపతి గౌడు ఆ బుర్ర తిరుపతి గారు నాకు ఫీడ్ చేసుకుంటాను నెంబరు ఓకేనే ఇప్పుడు ఫోన్ చేసి చెప్పు ఏదైనా మంచి చెడు ఊరుకు మండలం కావాలి నా చెప్పు అన్ని చెప్తా అన్న చెప్పు నాకు అభిమానం ఉంది నేను ఎలా వచ్చాను బిడ్డను సరే అంత తెలుసు కాబట్టి కదా ఫోన్ చేసింది వాళ్ళకి చెప్తా అన్నగా అచ్చిపోతాడు తాత్కాలికంగా అచ్చిపోతాడు తర్వాత జీవన్ తీసి మళ్ళీ వెరీ తీస్తారు అని చెప్తా అక్కడ చేద్దాం మనం జాగ్రత్త పెడదాం కదా జాగ్రత్త పెడదాం జాగా చూద్దాం వేరే దిక్కు జాగ్రత్త అన్నం ఇది అన్నచెల కాదు కదా అని చెప్పి అది కూడా దీని కాదు కదా కాదు కదా అదే ఫస్ట్ ఫస్ట్ వస్తాను కదా ఊరికి అద్దు నిమిషన్ చేయకూర చెప్పేస్తా అని రైట్ రైట్ రైట్